పోతానమని కలిసి దేవేందర్ కానిస్టేబుల్ వచ్చి కలిసిండు.
ఇక్కడికి వచ్చిండా? కానిస్టేబుల్ వచ్చిండా?
వచ్చిండు, ఒక్కని వచ్చిండు. దేవేందర్ సార్ వచ్చి రిపోర్ట్ తీసుకొని పోతా అని చెప్పిండు. మరి ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది తెలియదు. కానీ వాళ్ళ ప్రయత్నం అయితే చంపడానికే ప్రయత్నాలు. ఎందుకంటే ఆ భూములు అమ్ముకుందాం అనేసి వాళ్ళ ప్లాన్లో ఉన్నారు. ఎంఆర్ఓ వాళ్ళు కూడా చర్యలు తీసుకొని ఏదైతే గ్రంథాలయం కట్టాలనుకొని మేము కేటాయించిన స్థలంలో గుడిసె కట్టుకొని ఉంటాడో, షెడ్ వేసుకొని ఉంటాడో అది ఇమ్మీడియట్గా తొలగించాలి. ఎంఆర్ఓ వాళ్ళు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఖచ్చితంగా దాన్ని తొలగించాలి. తొలగించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలి. చిప్పరి మునీందరు, గొల్ల రామచంద్ర.
చూడండి, బిఎంపి పార్టీ మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ముయ్యి వేణుగోపాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇగో ఈ విధంగా దీన స్థితిలో ఉన్నాడు. కాలుకు ప్రమాదం సంభవించింది. అంటే కొన్ని కారణాల వల్ల ఘర్షణ జరిగింది. సర్జరీ చేసిండ్రు చూడండి. దీనికి కారణం ఏంటిది అనేది మనం అన్న మాటలలోనే విందాం. మంచిర్యాల జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూశారు కదా, ఒక మంచి పని కోసం పోరాడితే ఏం జరుగుతుందో చూడండి. మందమర్రిలో అంబేద్కర్ భవనం నిర్మాణం కోసం, ఆ గ్రంథాలయం కోసం ఒక గత కొన్ని నెలలుగా ఫైట్ చేస్తున్న మొయ్యి వేణుగోపాల్, బిఎంపి పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు. అతనికి చివరికి మిగిలింది ఈ పరిస్థితిలో హాస్పిటల్లో ఉన్నాడు. అసలు ఏం జరిగింది, ఏంది ఈ అంబేద్కర్ స్థలము, అంబేద్కర్ భవనం కోసము ఆ గవర్నమెంట్ ల్యాండ్, అందులో ఇల్లు వేసుకున్నది ఎవరు, అతని మీద దాడి చేసింది ఎవరు, ఈ వివరాలన్నీ కూడా మనం అయిన మాటల్లోనే విందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అడిగి తెలుసుకుందాం పదండి. ఇక నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇంత దారుణమైన పరిస్థితులలో ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నావు. కాలు కూడా సర్జరీ చేసిండ్రు. ఒకసారి దామ్మా, నువ్వు సాయం చేయి, అర్ధికి రాపు. వాళ్ళ బిడ్డ ఇక్కడనే ఉంది, నాన్నగారికి సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉంది. గత 10 రోజుల నుండి అనుకుంటా హాస్పిటల్లో ఉండడం. అన్న, అసలు ఏం జరిగింది అన్న? ఇది ఎందుకు నువ్వు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నావు?
ఈ మందమర్రి శివారు 195 సర్వే నెంబర్ల ప్రభుత్వ భూమి ఉన్నది.
కొంచెం గట్టిగా చెప్పారా?
దాన్ని కబ్జా చేస్తున్నారని చెప్పేసి మేము 2022లో
కొంచెం గట్టిగా చెప్పండి ప్లీజ్.
అంబేద్కర్ భవనంను గ్రంథాలయం కొరకు కేటాయించాలనేసి మనం ప్రపోజల్స్ పంపించడం జరిగింది ఎంఆర్ఓ నుండి వెళ్ళి. దానికి అన్ని రకాలుగా శాంక్షన్లు అయ్యి ఉన్నాయి. కొంతమంది కబ్జాదారులు ఏం చేసారంటే గ్రంథాలయం కొరకు ఏర్పాటు చేయాలనేటువంటి స్థలంలో చిప్పరి మునీందర్ ఆయనతో షెడ్ వేయించి దాంట్లో నివాసం ఉంచి గత 9-4 నెలలుగా వాళ్ళు మాపై దాడి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
మీరు ముందుగానే పోలీసులకు కంప్లైంట్ చేసిండ్రా?
6 కంప్లైంట్లు ఇచ్చిన ఇప్పటి వరకు వాళ్ళ మీద
ఏది వీళ్ళు నా మీద నాకు ప్రాణాపాయం ఉందని చెప్పిండ్రా మీరు?
దాడి చేయడం చెప్పినాం. ప్రతి కంప్లైంట్
మరి పోలీసు వ్యవస్థ నీకు ఏమి అసలు?
వాళ్ళని పిలిచి మందలిచ్చినటువంటి సందర్భాలు మాకైతే కనబడలేదు. కనబడేది ఉంటే వాళ్ళు ఇట్లా దాడి చేసిన వాళ్ళు కాదు. ఇది పూర్తిగా పోలీసుల వైఫల్యం. ఇది కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని పిలవాలి, పిలిచి ఎందుకు ఇట్లా చేస్తున్నారని మాట్లాడాలి. అటువంటి పిలిచినటువంటి సందర్భాలు అయితే నాకైతే కనబడలేదు. వాళ్ళు రెచ్చిపోవడానికి కారణం కూడా పోలీసుల వైఫల్యమే. దాన్ని బట్టి మొన్న ఎంఆర్ఓ వాళ్ళు వచ్చేసి ఆ ల్యాండ్ చుట్టూ మొత్తం సిమెంట్ పోలు పాతిండ్రు,
సో ఈ గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరు ఉండద్దు, ఇలాంటి అక్రమాలు ఉండద్దని వాళ్ళు పోల్లు వేయడానికి వచ్చిండ్రు, వేసిండ్రు.
పోలు వేసిండ్రు, పోలు వేసేసిండ్రు. ఎక్కడైతే షెడ్ వేసుకొని ఉంటాడో ఆ షెడ్లో కూడా సిమెంట్ పోల్ మీద ఒకటి వేసి ఇది ప్రభుత్వ భూమి, మీరు ఖాళీ చేయాలి లేకపోతే కూలగొడతామని చెప్పేసి స్ట్రిక్ట్గా చెప్పేసిండ్రు. చెప్పినా కానీ వినకుండా వీడిని చంపుతామని ఎప్పటి నుంచి 4 నెలల నుంచి నన్ను చంపుతామని తిరుగుతారు వాళ్ళు.
ఎవరెవరు చెప్పండి.
చిప్పరి మునీందరు దీనికి కర్మ కర్త గొర్రెల రామచందర్, క్రియనేమో చిప్పరి మునీందర్. అక్కడ ఉన్న పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిసి వీళ్ళను నా పైన ఉసిగొలుపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. దీని వెనకాల ఎవడెవడు ఉన్నాడో అందరూ బయటికి తీయాలి, పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయాలి.
వాడిని తీసుకొని బొక్కల పారేయాలి. అట్లాంటి మర్డర్ చంపుదామనే ప్రయత్నం చేసిండు కానీ నేను అడ్డుకొని.
ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినా మరి?
పోలీసు వాళ్ళు ఏం కేసు పెట్టారనేది తెలియదు. మరి ఇక్కడ దాకా పోలీస్ స్టేషన్ హాస్పిటల్కి వచ్చి రిపోర్ట్ తీసుకొని పోతానమని కలిసి దేవేందర్ కానిస్టేబుల్ వచ్చి కలిసిండు.
ఇక్కడికి వచ్చిండా కానిస్టేబుల్ వచ్చిండా?
వచ్చిండు, ఒక ఆయన వచ్చిండు. దేవేందర్ సార్ వచ్చి రిపోర్ట్ తీసుకొని పోతానని చెప్పిండు. మరి ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది తెలియదు. కానీ వాళ్ళ ప్రయత్నం అయితే చంపడానికే ప్రయత్నాలు. ఎందుకంటే ఆ భూములు అమ్ముకుందాం అనేసి వాళ్ళ ప్లాన్లో ఉన్నారు. ఎంఆర్ఓ వాళ్ళు కూడా చర్యలు తీసుకొని ఏదైతే గ్రంథాలయం కట్టాలనుకొని మేము కేటాయించిన స్థలంలో గుడిసె కట్టుకొని ఉంటాడో, షెడ్ వేసుకొని ఉంటాడో అది ఇమ్మీడియట్గా తొలగించాలి. ఎంఆర్ఓ వాళ్ళు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఖచ్చితంగా దాన్ని తొలగించాలి. తొలగించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలి. చిప్పరి మునీందరు, గొల్ల రామచందర్.
గొర్రె గొర్రె.
మొన్న 7వ తారీఖు రోజున మార్కెట్ పోతా అంటే స్కూటీ మీద పోతా అంటే బైక్ వేసుకొని బైక్ స్కూటీకి అడ్డంగా బండి పెట్టి రోడ్డు మీద గొడవ జరిగి కొట్టిండు. చంపుదామని ప్రయత్నం చేస్తే అడ్డుకున్నారు. మాకు తెలిసిన మిత్రుల నుండి కాపాడిండ్రు కాబట్టి కాలు ఇరిగింది. మేజర్ సర్జరీ జరిగింది. నేనేమో వాళ్ళు బయట చెప్పుకునేది ఏంటంటే నేనే కబ్జా చేసుకొని ఉంచుకోవడానికి అని చెప్పేసి ప్రచారం చేస్తారు ఒకటి. అటుగానే డ్రామాల కోసమే పోయాడు హాస్పిటల్ అనడం, కేసులు కావాలని మాట్లాడు.
ఇది డ్రామా కాదు కదా బ్రదర్, నేను చూపెడుతున్నా కదా మీకు కళ్ళ నిండా చూడండి. ఇగో
వాళ్ళు చెప్పేది డ్రామాలు అయినట్టు మీరు చేసేదంతా.
ఇది ఒరిజినల్ చూడండి ఎట్లా ఉన్నాడు దీన స్థితిలో. గవర్నమెంట్ హాస్పిటల్, వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు. మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఇది.
మనం ఏదో ఈ ఆట ఉండి కొట్లాడేది కాదు కదా. 2022 నుంచే కొట్లాడుతున్నాం స్థలం కొరకు.
అదే నేను అంటున్నా, కొన్ని సంవత్సరాల నుండి మీరు ఈ అంబేద్కర్ భవనం కోసము కమ్యూనిటీ హాల్ ప్లస్ గ్రంథాలయం వీటి కోసము ఎకరం భూమి కోసం మీరు పోరాడుతున్నారు.
కమ్యూనిటీ హాల్స్ అవి, గ్రంథాలయం, ఎకరా భూమి శాంక్షన్ అయ్యింది. అది ఎంఆర్ఓ ఎమ్మెల్యేని కలిసినాం.
శాంక్షన్ అయిపోయింది.
ఎమ్మెల్యేని కలిస్తే ఎంఆర్ఓకి ఇచ్చిండు పేపర్లు అన్నీ. ఆయన పోయి కలెక్టర్తో మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా అంతా ఓకే అయిపోయినాయి. అయిన తర్వాతనే పోల్స్ చేస్తామని ఉన్నారు. పోల్స్ వేసిండు. వేసిన తర్వాత
పోల్స్ వేసినప్పుడు ఇదంతా జరిగింది. ఇక
పోల్స్ వేసిన రోజే నాపై దాడి జరిగింది.
దాడి చేసిండ్రు.
పోలీసు ఏమో మధ్యాహ్నం 3, 3:30 ప్రాంతాన్ని వేసారు.
4 గంటలకు
4:30 5 మధ్యలో ఈ కార్యక్రమం 4:30 5 మధ్యలో జరిగింది.
4 గంటలకు 4 గంటలకు
నాకు ఎందుకంటే 4:30 53 నిమిషాలు నాకు ఫోన్ వచ్చింది, మీ అన్న మీద అటాక్ జరిగింది ఇట్లా సంగతి అని. మేము ఒకటే కోరుతున్నాం, అక్కడ ఏదైతే 95, 94, 95లో ఏవైతే నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలో ఆ లిస్టు తీసి మరి అక్రమంగా ఎవరైతే ఆక్రమించారో వారిపైన చర్య తీసుకోవాలి. అంతేకాకుండా ఈ దళిత నాయకుడు ఎవరైతే ఉన్నారో మొయ్య వేణుగోపాల్ని మరి ఎవరైతే దాడి చేసిందో వారి వెనుక ఉన్నటువంటి బీసీ వర్గాన్ని ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి మరి ఎవరైతే కబ్జా చేసుకొని 8 గుంటలు 6 గుంటల్లో కూడా బిల్డింగ్ కట్టిలో అవన్నీ గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు అప్పచెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ సంఘం నుంచి, మాల మహానాడు ఆఫ్ ఇండియా నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇది సిబిసిఐడికి కానీ, హెచ్ఆర్సీకి కానీ, ఎస్సీ కమిషనర్ కానీ, హైడ్రా కూడా మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. మందమర్రిలో ఎక్కడైతే కబ్జాలు చేసుకున్నారో మందమర్రి శిఖరం చెరువు కూడా ఉంది కదా, ఊరి మందమర్రిలో 38 ఎకరాలను 10 ఎకరాలు కుదించారు. మరి దీని వెనుక ఎంతమంది రాజకీయాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క దాని మీద మేము ఇప్పటి వరకు సామరస్యంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మా మీద దాడి జరిగినాక ఊరుకునే ప్రసక్తి లేదు. న్యాయబద్ధంగా కొట్లాడతాము. మేము ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకునే అవసరం మాకు లేదు. చట్ట ప్రకారం పోతాము. చట్టం చర్య తీసుకోకపోతే కూడా అది ఏం చేయాలో కూడా మాకు తెలుసు. దాని ప్రకారమే పోయి బాధ్యులకు న్యాయం చేసే విధంగా, పేద ప్రజలకు అందే విధంగా మేము కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you, thank you, thank you. చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మన గవర్నమెంట్కు?
గవర్నమెంట్కి ఏం చెప్దామండి, ప్రభుత్వ భూములు కబ్జా చేసుకుంటున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ చర్యలు తీసుకోవాలి. ఎవడైతే నా మీద అటాక్ చేసిండో వాడి అటెండ్ మర్డర్ కేసు పెట్టాలి పోలీసు వాళ్ళు. ఈ అటెండ్ మర్డర్ కేసు పెట్టకపోతే మాత్రం పోలీసు వాళ్ళు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి గూండాలకు రౌడీలకు వాళ్ళకే సపోర్ట్గా ఉంటానని అర్థమైపోతుంది. ఇప్పటివరకు అయితే గూండాలకు రౌడీలకు మాత్రమే పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది అనేది నా ఉద్దేశము. మేము 6 కంప్లైంట్లు ఇచ్చినా కానీ వాళ్ళని పిలిపించి మందలియలేదంటేనే అర్థమవుతుంది ఇక్కడ మాకు. కాబట్టి ఎస్ఐ కానీ సిఐ కానీ రామగుండం సిపి గారు కానీ కఠిన చర్యలు ఎంక్వైరీ చేయాలి ఫస్ట్. ఈ దాడి వెనుక ఉన్నాడు ఎవడెవడవుతున్నాడో వాళ్ళందరూ తీసుకొని బుక్కల వారాలి, అటెండ్ మర్డర్ కేసు పెట్టాలి వాళ్ళ మీద. ఇదే కోరుకుంటాను.
విన్నారు కదా మొయ్యి వేణుగోపాల్ గారి మాటలు. అతనిపైన దాడి చేసిన వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అంబేద్కర్ భవనము, గ్రంథాలయము అక్కడ గవర్నమెంటు చొరవ చూపి నిర్మించాలని అతని మాటలలో మనం విన్నాం. అదేనే మేము కోరుకుంటున్నాం. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel, Mandamarri.
దా పని.